Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈసీపై ఆరోపణలు, రాహుల్ గాంధీకి రెండు వందల డెబ్బై రెండు మంది ప్రముఖుల లేఖలు. అధికారులపై బెదిరింపులకు పాల్పడుతున్నారని లేఖలో పేర్కొన్న ప్రముఖులు. లేఖపై సంతకం చేసిన వారిలో రిటైర్డ్ న్యాయమూర్తులు, మాజీ అధికారులు, సైనికాధికారులు, రాయబారులు సొంత రాజకీయాల కోసం ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీహెచ్ఎంసీలో హిందుత్వం వల్లే నాలుగు నుండి నలభై ఎనిమిది సీట్లు గెలిచాం. హిందుత్వమే నా శ్వాస. హిందుత్వం ఆగిపోతే నా శ్వాస ఆగిపోయినట్టే. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. పేదల అభ్యుదయం, దేశ సమగ్రత కోసం పాటుపడిన ఉక్కు మహిళా మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ. భూపాలపల్లి ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణరావు. భద్రాద్రి కొత్తగూడెం జాబ్ మేళా పేరుతో నిరుద్యోగ యువతను మోసం చేయడం సింగరేణి సంస్థకు తగదు. నిరుద్యోగ ఉపాధి మాటలకే పరిమితమా? అధికారులు యువతకి స్పష్టమైన ప్రకటన చేయాలి. మాజీ జెడ్పీటీసీ పాల్వంచ దుర్గా. మణుగూరు నుండి బయ్యారం క్రాస్ రోడ్ వరకు మరమ్మతులు తక్షణమే చేపట్టాలి. ప్రమాదాలను మరియు దుమ్ము ధూళి నివారించాలి. ప్రజల ప్రాణాలు కాపాడాలి. అఖిలపక్ష పార్టీల సంఘాలు. వికారాబాద్ విద్యార్థులందరూ సోదర సోదరి భావంతో మెలగాలి. ఆకతాయి పనులు చేయొద్దు. జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మైనర్లు వాహనాలు నడపవద్దు. సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించిన she team. పాల్గొన్న Vikarabad she team incharge Buchender Reddy. Vemulawada రాజన్నకు రానున్న మహర్దశ. శరవేగంగా జరుగుతున్న అభివృద్ధి పనులు. రోడ్డు వెడల్పుతో భక్తులకు ఊరట. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. వయోవృద్ధుల హక్కులు సంక్షేమంపై అవగాహన ర్యాలీ. ములుగు జిల్లా సంక్షేమ అధికారి Ravi. Ramagiri C M O A I association R G three area అధ్యక్షులు కోల శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి శనిగారపు శ్రీనివాస్ను సన్మానించిన ఆర్జీ త్రీ ఏరియా ఐఎన్టీయూసీ నాయకులు. ములుగు జిల్లా అక్రమ పట్టా రద్దు చేసి పేదలకు పట్టాలు ఇవ్వాలి. కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం ధర్నా. ములుగు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు తుమ్మల వెంకటరెడ్డి. హుజురాబాద్లో బీసీ జేఏసీ భారీ సమావేశం. స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్. వికారాబాద్ జిల్లాలో నెంబర్ ప్లేట్ నిబంధనల ఉల్లంఘనపై స్పెషల్ డ్రైవ్. మూడు వేల మూడు వందల ఇరవై ఐదు వాహనాలు సీజ్. జిల్లా ఎస్పీ కె నారాయణరెడ్డి ఐపీఎస్. హైదరాబాద్ జర్నలిస్టుల సంక్షేమం కోసం లెక్కలేనన్ని పోరాటాలు. టీయూడబ్ల్యూజే నేత విరాహత్ అలీ. పెద్దపల్లి జిల్లా అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవంలో పాల్గొన్న అదనపు కలెక్టర్ వేణు.
కథలు చెప్పేది. రాజుకు ఏడుగురు అని కథ చెప్పింది. అట్లాంటి మంచి చెడు వయోవృద్ధులు మంచి చెడు చెప్పేవారు.
జగిత్యాల ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రుణ్ణి పరామర్శించిన ఎన్హెచ్ఆర్సీ జాతీయ మానవ హక్కుల కమిటీ జగిత్యాల ప్రధాన కార్యదర్శి చేకూట శేఖర్ యాదవ్, సారంగపూర్ మండల కమిటీ సభ్యులు. శ్రీ సత్యసాయి వందవ పుట్టుపండుగ వేడుకల ఆహ్వానం. ఎనిమిదవ కాలనీ సమితి కన్వీనర్ నూక రమేష్, సత్యసాయి సంస్థల పెద్దపల్లి జిల్లా ప్రెసిడెంట్ బి వెంకటస్వామి. హైదరాబాద్ డైరెక్టర్ రాజమౌళిపై మూడు కేసులు నమోదు. సరూర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన రాష్ట్రీయ వానర సేవా సంఘం.